ఇవాళ సూపర్ టేస్టీ పచ్చడి. పచ్చడి అంటేనే సూపర్ టేస్టీ, కానీ ఇవాళ అయితే కొంచెం హెల్దీగా కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా వేసి టమోటా పచ్చడి అయితే చూసేద్దాం. వేడి వేడి అన్నంలోకి పచ్చి ఉల్లిపాయలతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. ఇవి దాదాపుగా ఒక 3 స్పూన్స్ దాకా పల్లీలు అయితే ఉంటాయి. ఆ తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. చూడండి, పల్లీలు అనేవి ఈ విధంగా లైట్గా రంగు మారి సగం వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా మెంతులు వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని లో ఫ్లేమ్లో లైట్గా రంగు మారి ఈ ధనియాలు, జీలకర్ర, మెంతులు వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పటిదాకా వేయించుకోవాలి. ఈ మసాలా దినుసులన్నీ వేగి మంచి స్మెల్ వచ్చింది అనుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు అదే కడాయిలో ఒక 4-5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో తీసుకునే టమోటాలు, కొత్తిమీర, పుదీనాను బట్టి ఇక్కడ పచ్చిమిర్చి తినగలిగే కారాన్ని బట్టి వేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే 5 మీడియం సైజ్ టమోటాలు, గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీరకైతే బాగా కారం గల 10 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి అనేవి చూడండి ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు దాకా బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలి. దాంతోపాటుగా కొత్తిమీర కూడా లేత కాడలతో సహా వేసుకోవాలి. కాడలు అనేవి లేతగా ఉంటే వేసుకోవాలి. ఆ లేత కాడలు కూడా వద్దు అనుకుంటే తీసేసుకోవచ్చు. ఈ కొత్తిమీర కూడా దాదాపుగా ఒక గుప్పెడు ఉంటుంది. ఈ పచ్చడి అనేది ఓన్లీ పుదీనా ఉన్నా చేసుకోవచ్చు, లేదా కొత్తిమీర ఉన్నా చేసుకోవచ్చు. ఇవి రెండూ లేకున్నా కూడా ఓన్లీ టమోటాలు వేసి అయినా చేసుకోవచ్చు. వేసిన కొత్తిమీర పుదీనాను లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ ఆకు అనేది వేగి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. కొత్తిమీర పుదీనా బాగా వేగింది అనుకున్నాక ఇందులోకి 5 మీడియం సైజు టమోటాలను, బాగా గుజ్జు ఉన్న టమోటాలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర పుదీనా కంటే కొంచెం టమోటాలు ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కొంచెం చింతపండు, ఆల్రెడీ టమోటాలు పులుపు ఉంటుంది కాబట్టి చింతపండు కొంచెం చూసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసి ఈ టమోటాలు మెత్తగా మగ్గించుకోవాలి. ఇందులో కొత్తిమీర కానీ పుదీనా కానీ టమోటాలు కానీ ఎన్ని తీసుకున్నా ఎంత తీసుకున్నా కూడా ఫైనల్గా ఉప్పు పులుపును బ్యాలెన్స్ చేసేంత కారం ఉండేలా చూసుకోవాలి. మూత పెట్టి ఈ టమోటాలని మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా మగ్గేదాకా ఉడికించుకోవాలి. పచ్చడి గ్రైండ్ చేసే టైంలో ఏమాత్రం నీళ్లు వేయం కాబట్టి ఈ టమోటాలను మరీ డ్రైగా కాకుండా మెత్తగా మగ్గేంత వరకు ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఈ టమోటాలను ఇంకొద్దిసేపు వేయించి డ్రైగా వేయించుకున్నామంటే ఇందులో తడి మొత్తం పోయి గ్రైండ్ చేశాక పచ్చడి అనేది గట్టిగా ఉంటుంది.
అందుకే ఇందులో వేసే ముందు టమోటాలను బాగా గుజ్జున్న టమోటాలను వేసుకోవాలి. సరే, టమోటాలు ఈ మాత్రం మెత్తగా మగ్గిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఈ టమోటా మిశ్రమం చల్లారేలోపు ఇందాక వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు, ధనియాలు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వీటిని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాక ఉడికించి పెట్టుకున్న ఈ టమోటా మిశ్రమం వేసుకోవాలి. గ్రైండ్ చేసే ముందు ఇందులో వేసిన పచ్చిమిర్చి వలన ఒకవేళ కారం ఎక్కువగా ఉంటుంది అనిపిస్తే కొన్ని పచ్చిమిర్చిని పక్కకు తీసేసి గ్రైండ్ చేశాక కారం తక్కువ ఉంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత రుచికి సరిపడా కొంచెం సాల్ట్, ఆల్రెడీ టమోటాలు మగ్గించేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి అనేది సమంగా మెదగడానికి కిందున్న ఈ పల్లీ పొడిని, పైనున్న ఈ టమోటా మిశ్రమాన్ని పైనుండి కిందికి, కింది నుండి పైకి ఒకసారి ఈ విధంగా కలిపిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఏమాత్రము నీళ్ళు అనేది పోయకుండా మరీ మెత్తని పేస్ట్లా కాకుండా చూడండి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేయడం కంటే ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి వేసుకోవచ్చు. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక మరింత రుచిని తీసుకొచ్చే పోపు అయితే పెట్టుకోవాలి. దానికోసం కడాయి హీట్ అయిన తర్వాత ఒక 3-4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఒక ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. ఒకవేళ గ్రైండ్ చేసుకున్న పచ్చళ్ళలో కారం తక్కువ ఉంది అనిపిస్తే కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని ఈ పోపులో తుంచి వేసుకోవచ్చు. పోపు మొత్తం ఈ విధంగా బాగా వేగింది అనుకున్నాక ఒక 6-7 దాకా తొక్క తీసి చితగ్గొట్టిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు ఆయిల్లో వేగి మంచి స్మెల్ వచ్చాక ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసి కరివేపాకు ఆయిల్లో ఒక్క నిమిషం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న పచ్చడి వేసుకోవాలి. పచ్చడి వేసే ముందు స్టవ్ ఆఫ్ చేసుకోవాలని గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత ఈ పోపు మొత్తం పచ్చళ్ళలో కలిసేలా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఫైనల్గా ఈ రెసిపీ మొత్తానికి ఉప్పు, కారం, పులుపు సరిపడా ఉండాలి. ఫైనల్గా పచ్చి ఉల్లిపాయలతో ఇష్టమైతే సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.